Coming to second news, Medchal జిల్లా ఘట్కేసర్ మండలంలోని కొర్రెముల ఏకశిలానగర్ వెంచర్పై రగడ పీక్స్ కి చేరింది. కొన్నాళ్లుగా ఏకశిల ప్లాట్ యజమానులతో ఏకశిల భూములు కొనుగోలు చేసిన రియల్టర్ కి మధ్య వివాదం కొనసాగుతోంది. అయితే నిన్న సర్వే కోసం వచ్చిన అధికారులను యజమానులు అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. రియల్టర్ అనుచరుల దాడిలో ఇద్దరు ప్లాట్ ఓనర్స్ కి గాయాలయ్యాయి. పోలీసుల జోక్యంతో తాత్కాలికంగా సద్దుమణిగిన ఉద్రిక్తత మాత్రం కంటిన్యూ అవుతోంది. ఇప్పటికీ ఇరు వర్గాలు పరస్పరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ చేసుకున్నారు. అయితే ఈ భూ వివాదం ఇప్పుడు పొలిటికల్ గా టర్న్ తీసుకుంది. ఏకశిల వెంచర్ ని ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. రియల్ ఎస్టేట్ వెంకటేష్ భరతం పడతామని తెలిపారు ఈటల. వెంకటేష్ ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు కూడా. 24 గంటల్లో పోలీసులు చర్యలు తీసుకోకపోతే ప్లాట్ యజమానులతో కలిసి ఉద్యమం చేస్తామంటున్నారు ఈటల.
వ్యవస్థ మీరు నడుపుతున్నారా? మన పోలీస్ వ్యవస్థ నడుపుతుందా? మన రెవెన్యూ వ్యవస్థ నడుపుతుందా? గుండాలు నడుపుతున్నారా? తేల్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అంటే గింత ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా, గింత సంఘటన జరిగిన తర్వాత కూడా, ఇంకా కేసులు కొనసాగినప్పటికి కూడా ఇలా కోర్టులు ఇది ముమ్మాటికి ఇది ప్లాట్ల జాగా అని చెప్పిన తర్వాత కూడా మరి కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి ఏడీ సర్వేయర్ గాడు వాడెందుకు వచ్చిండో, వాడిని డబ్బులు తినడో, వాడు ఎందుకు వచ్చిండో తెలియదు. కానీ ఇలా కలెక్టర్ గారి కింద ఉన్నటువంటి ఏడీ సర్వేయర్ అంటోడు ఇక్కడికి వచ్చి ఈ భూమిని కొనడానికి వస్తే ఇదంతా ప్లాట్ల భూములు అని చెప్పి తేలింది. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, 24 గంటల లోపు కనుక మీరు అనుకుంటున్నారు కేవలం దాడులు చేసిన వాళ్ళు మాత్రమే, వాడు ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధం ఉందా, వాడు లేకపోతే రాజకీయ పార్టీలకు సంబంధం ఉందా, వాడు ఇంకా నీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధం ఉందా, ఎవడు ఉన్నా దీని వెనుక ఎవడున్నా కూడా, ఎంత పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళ భరతం పట్టడానికి మాత్రమే ఉన్నది భారతీయ జనతా పార్టీ తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఏకశిల వివాదంపై ఆరోపణలు ఎదుర్కొంటున్న రియల్టర్ వెంకటేష్ క్లారిటీ ఇచ్చారు. అమాయకులను రెచ్చగొట్టి మాపై దాడులు చేయిస్తున్నారన్నారు. ఎంపీ ఈటల రాజేందర్ తరపున ఎవరైనా వస్తే క్లారిటీ ఇస్తానంటున్నారు realtor.
Number of times AD survey అయింది, ఎంఆర్ఓ సర్వే అయింది. మాకు ఆ ప్లాట్ల వాళ్ళు ఒక్కసారి కూడా సర్వేకి అప్లై చేసుకోవడం లేదు, సర్వే చేయనియరు. నన్ను నేను పోతుంటే డిస్టర్బ్ చేస్తుంటారు. అందుకని మాటి మాటికి నేను సర్వేకి అప్లై చేస్తున్నా. ఆల్రెడీ ఎంఆర్ఓ సర్వే అయినాయి, ఏడీ సర్వే అయినాయి. సార్, నేను ఎక్కడా రౌడీ షీటర్ని కాదు. నేను నమ్ముకున్న నా వెనుక ఎవరు బ్యాక్గ్రౌండ్ లేరు, ఏ లీడర్లు లేరు, ఏ ప్రభుత్వాలు లేవు. నేను నమ్ముకున్నది ల్యాండ్ కొన్నది చట్టం ప్రకారమే. నేను వెంచర్ చేసేది కానీ ఎప్పుడు కూడా చట్టం ప్రకారమే. అన్ని కోర్టులు కేసులు గెలుచుకొని మేము మొదలు పెడతాం. అంతవరకు మేము లేకపోయినా అనామకుడుగా ఉన్నాం, కానీ కేసులు గెలుచుకోవడానికి ఇన్ని రోజులు పెట్టుకున్నాం. ఇలా ఎవరు చేయరు ఇంత క్లియర్ ప్రాపర్టీని. హైకోర్టు మళ్ళీ ఎంక్వైరీ చేసి, డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి 2010లో మళ్ళీ లేఅవుట్, ఎంటైర్ లేఅవుట్ 2010లో మొత్తం లేఅవుట్ క్యాన్సిల్ చేశారు. ఎంపీ గారికి నేనైతే వెయిట్ చేశాను, ఎవరన్నా వస్తారేమో క్లారిఫికేషన్ కోసము, లీగల్ పర్సన్ ఎవరన్నా ఎంపీ గారి తరఫున వస్తారేమో అని చేసి నాకు అవకాశం దొరకలేదు, వాళ్ళు ఎవరు రాలేదు. మరి వస్తే నేను ఫైల్ ఇచ్చి పంపించేవాడిని. మరి నేను వెళ్ళి కలసొచ్చునో కలవకూడదో నాకు తెలియదు.
సిచ్యువేషన్ చూస్తుంటే పీక్స్ కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఈటలేమో తగ్గేదిలే అంటున్నారు, అటు చూస్తే వెంకటేష్ ఏమో ఎవరైనా వస్తే నేను క్లారిటీ ఇస్తాను ఈటల తరపున అంటున్నారు. మరి ఈటల తరపున ఎవరైనా వెళ్లే ఛాన్స్ ఉందా? ఏం జరుగుతుంది అసలు ఈ కేసులో?
అంటే ఏకశిలానగర్ భూ వివాదం అనేది ఇప్పుడు పూర్తిగా పొలిటికల్ టర్న్ తీసుకున్న పరిస్థితి ఉంది. గత 3 నెలల క్రితం కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ సర్వే పేరుతో వచ్చిన తర్వాత అప్పుడు స్వయంగా ఎంపీ ఈటల రాజేందర్ ఇక్కడికి వచ్చి బాధితులకు అండగా నిలబడ్డాడు. అప్పుడు ఏదైతే వెంకటేశ్వర్ రియల్టర్ వెంకటేశ్వర్కి సంబంధించిన మనుషులు ఇక్కడికి వస్తే వాళ్ళపైన చేయి చేసుకున్న ఉదంతం కూడా మనం గతంలో చూసాం. సో ఇప్పుడు నిన్న ఏడీ సర్వేయర్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్కి సంబంధించిన యజమానులంతా కూడా నిన్న అభ్యంతరం చెప్పడంతో కూడా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత ఇద్దరి మధ్య జరిగినటువంటి ఘర్షణలో దాదాపు ముగ్గురికి గాయాలు కూడా అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు తిరిగి యజమానులంతా కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికి ఎంపీ ఈటల రాజేందర్ కూడా ఇక్కడికి వచ్చి బాధితులకు అండగా ఉండడంతో పాటు ఎవరైతే నిన్న ఈ మొత్తం 47 ఎకరాలను కబ్జా చేసేందుకు వచ్చినటువంటి వ్యక్తుల వ్యవహారంలో ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆ కబ్జా చేసేందుకు వచ్చిన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆయన వెనకాల ఎవరున్నారు, ఈ మొత్తం నడుపుతున్న వ్యక్తులు ఎవరు, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. దాదాపు 1985లో ఇక్కడ ఉన్నటువంటి వీరంతా కూడా రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నటువంటి వ్యక్తులు 2000 మందికి పైగా ఉన్నారు. వీరంతా ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేశారు. సో వీరంతా కూడా ఇప్పుడు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల్ని కూడా ఇక్కడ రియల్టర్ వెంకటేష్కి సంబంధించిన వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేది కూడా ఎంపీ ఈటల రాజేందర్ చెప్పాడు. 24 గంటల గడువిచ్చాడు. 24 గంటల్లోగా అధికారులు ఈ ల్యాండ్ పైన ఒక నిర్ణయం తీసుకోకుంటే కనుక 48 గంటల్లో బాధితులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. వెంకటేష్ ఏమంటున్నారంటే ఇది 2005లోనే తను 15 లక్షలకు ఒక ఎకరం చొప్పున మొత్తం 47 ఎకరాలు ఒరిజినల్ ల్యాండ్ ఓనర్స్ దగ్గర తను కొనుగోలు చేశాడు అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. మీరేమో 1980 అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది?
సార్, 1985లోనే మునుకుంట్ల లచ్చయ్య గౌడ్ ఫ్యామిలీ అని చెప్పి ఒక ఫ్యామిలీ ఉంది. There was the ఇల్లు పట్టేదార్స్. ఈ మొత్తం 150 ఎకరాలకు ఇల్లు పట్టేదార్స్. ఈ పట్టేదార్స్ దగ్గరికి వెళ్ళి ముగ్గురు నంద్యాల ప్రభాకర్ రెడ్డి, సుందరమూర్తి, ఇంకొక ఆయన జీపీఎస్ చేసుకొని 149 ఎకర్స్ చేశారు. పహానీస్లో కన్వర్జన్ ఆఫ్ the land 1985లోనే అయిపోయింది. నువ్వు 149 acre survey number 739 to 749 nature of the land have change to non residential, non agricultural land, residential land. ఆయన ఏమంటున్నారంటే 2005లో నేను అగ్రికల్చరల్ ల్యాండ్ లెక్క ఈ ల్యాండ్ కొన్నా అంటున్నారు. మీ TV9తో పాటు I want to raise a question to A Venkatesh. మళ్ళీ 2010లో ఆర్డీఓ గారు ఈ ల్యాండ్ అసలు అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు, ఇది ప్లాటెడ్ ఏరియా అని చెప్పి ఆర్డీఓ గారు మీ ముటేషన్ ప్రొసీడింగ్ సెట్ అసైడ్ చేసిండు, మీ టైటిల్ డీడ్స్ క్యాన్సిల్ చేసిండు. దాని ద్వారా WP number 205 of 2012 మీరు వేసుకున్నారు. ఇప్పుడు కూడా అది పెండింగ్ ఉంది. దాని జవాబు ఏమి ఇస్తారు మీరు? 2005లో నువ్వు తీసుకున్న డాక్యుమెంట్, నువ్వు ముటేషన్ని క్యాన్సిల్ చేయించింది ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్. ఆయన టైటిల్ డీడ్సే లేదు, ఆయన అది క్యాన్సిల్ అయిపోయింది 1985. ఇప్పుడు కూడా నేను పహానీస్ తెస్తాను, my friend will bring the pahanis.
మీకు 2023లో వచ్చిన ఏదైతే ఆర్డర్ ఉందో దానిపైన కూడా వెకేట్ చేశాను, ఇది తనకు ఫేవర్గా ఉన్నదన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్తున్నారు.
ఒక్క ఆర్డర్ కాపీ
కోర్టులో పూర్తిగా జరిగిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా తనకు ఫేవర్గా ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేదు, తను వస్తే తనపై దాడులు చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని వెంకటేశ్వర్ చెప్తున్నారు.
సార్ మీరు చూస్తూనే ఉన్నారు సార్. ఫస్ట్ నేను దాడి విషయం గురించి మాట్లాడతాను. దాడి గురించి మాట్లాడేటప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, 3 months back కూడా ఈటెల రాజేందర్ గారు వచ్చినప్పుడు ఎవరు దాడి చేశారు, నిన్న కూడా దాడి ఎవరు చేశారని చెప్పి, నువ్వు నీ ల్యాండ్ ఉంటే నువ్వు రా కిరాయా గుండెలను పెట్టి ఈ ప్లాట్ ఓనర్లని ఇట్లా కొట్టి నెత్తిల వల్ల కొట్టి, this is not the way. ఆయన చూపించిన ఒక్క ఆర్డర్ కాపీ నేను లైవ్ మీటింగ్లో వస్తా, మీ ముందోటి వస్తా, డిబేట్ చేసుకుందాం. ఆయన దగ్గర ఒక్క రిలవెంట్ ఆర్డర్ ఉంటే ప్లేస్ చేయని చెప్పండి. సింగిల్ ప్లాట్ ఓనర్తో కాదు, ఒకవేళ నువ్వు టైటిల్ గెలవాలనుకుంటే మొత్తం 2086 మందితో గెలు. నీ టైటిల్ డీడ్స్ 2010లో లెర్న్ ఆడియో ఆర్డర్ కలెక్టర్ ఏం చెప్పారు, ఇది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు, 1985లోనే ఇది రెసిడెన్షియల్ అయిపోయింది. మీరు చూశారు ఈ విషయం. నువ్వు అసలు ఈ ల్యాండ్ అగ్రికల్చరల్ ల్యాండ్ 2005లో కూడా నువ్వు కొనేటప్పుడు ఈ ల్యాండ్ అగ్రికల్చరల్ ల్యాండ్ అని చెప్పి ప్రూవ్ చేసుకో.
ఫర్దర్గా ఈ ల్యాండ్ అంతా కూడా తనదే చెప్తున్నారు, legal fight చేస్తున్నానని చెప్పేసి ఆయన చెప్తున్నారు.
Right,
మీరేమో దాదాపు 2000 మందికి పైగా ఉన్నారు, మీరేం చేయబోతున్నారు?
సార్ మేము ఏ హైకోర్టు ఆర్డర్స్ని మేము ఫాలో అయిపోతున్నాం సార్. ఆయన హైకోర్టు ఆర్డర్స్ని ఫాలో అవుతలే. ఆయన 2023 గురించి మాట్లాడుతున్నారు. నేను మీకు చూపించాను 2025 ఆర్డర్ కాపీ. ఆయన సర్వే కోసం వేసుకుంటే honourable justice high court CV Bhaskar Reddy గారు ఏమన్నారంటే, ఇది రెసిడెన్షియల్ ల్యాండ్, ఇది నీ వ్యవసాయం భూమి కానే కాదు, నీ వ్యవసాయ భూమి కాకపోతే.
ఇది తనకు హైకోర్టులో పూర్తిగా ఆర్డర్ అంతా కూడా అసోసియేషన్ ఫేవర్గా వచ్చింది. 2023 ఆర్డర్ చెప్తున్నాడు, కానీ 2025లో తమకి ఆర్డర్ అంతా కూడా తమకు అనుకూలంగా వచ్చింది అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ల్యాండ్ అంతా కూడా తమకు చెందిందే, తమ ఎంత దూరమైనా దీనికి సంబంధించిన ఆడిషన్లో ఫైట్ చేస్తామన్నటువంటి విషయాన్ని మాత్రం Ekashila Nagar flat owners association చెప్తుంది.
right, thank you Ranjith.